ఇస్రాయలీల మధ్య సణుగులు అందరు పైకి తనని చూడండి ఖర్చు లేకుండా మనల్ని ఆవరించి మన చుట్టూ తిరిగేది ఏంటంటే సణుగు ఏం ఖర్చు పెట్టాల్సిన అవసరం కాసు కూడా అడగదు సణుగు మనం ఆశిస్తే చాలు వచ్చి తెస్తూ కూర్చుంటుంది గుండెల్లో ఎన్ని సణుగులో సణుగులకి సందే అవసరం లేదండి శాంతం స్వతంత్రంగా వచ్చి కూర్చుంటుంది ఇంకా మీ మధ్యలో కూడా ఉంటారు కొంతమంది సనుక్కుంటూ గొనుక్కుంటూ కూర్చుంటారు ఇప్పుడు స్టార్ట్ చేస్తాడు ఎప్పుడు ఆపుతాడు అంటాం ఎవడైనా అన్నాడు అసలు నిన్ను కాస్త సౌండ్ ఎక్కువ అయినా ఇదొక సణుగు కాస్త సౌండ్ తక్కువైంది అనుకో ఇదొక సణుగు ఈ సణుక్కి సణుగుకి సంధ్య అవసరం లేదు మాలో ఒక ఆయన ఉన్నాడు పేరు చెప్పకూడదులేండి ఆయనకి సుగులు మహారాజు అని పెట్టాం పేరు మేము ఎందుకంటే ఎప్పుడు చూసినా సణుగే అంటుంటాడు భోజనాన్ని కూర్చున్నామా అందరూ శుభ్రంగా ప్రార్థన చేసుకుని తింటుంటారా ఈయన అటుగా చ ఏంటి మీ కరివేపాకు లేసారేంటో కరివేపాకు ఎంత దాన్ని బొతికెంత తీసి పక్కన పెడితే ఏం పోయా అబ్బా భోజనం చేసి చేయగడిగేంతవరకు ఎంత కారం వేసారేంటి లో దీంట్లో కారం ఏ లేదండి చదు దాంట్లో కారం ఎక్కువ ఉంది దీంట్లో కారం తక్కువ ఉంది ఈ రెండు కలుపుకో బ్యాలెన్స్ అయిపోద్దిగా ఏంటి నవ్వుతారండి మరి అర రకరం పళ్ళు ఉంది కదా ఎందుకు ఉండేది ఆ రకరం ఆ రకరం పళ్ళు ఉంది మిక్స్ చేయి దీంట్లో ఎక్కువైంది దాంట్లో తక్కువైంది ఇప్పుడు సౌండ్ ఎక్కువ అయింది తక్కువ ఉన్న చూడబోయి కూసో సౌండ్ తక్కువ ఉందా ఎక్కువ ఉన్న చూడబోయి కూసో అయిపోలా అబ్బాయి అట్లా కాదండి ఊరకన వచ్చి సొత్తు కదీ సడుగు తీసుకొచ్చి నెత్తి మీద కూర్చుంటారు ఇక కాళ్ళు తాపుకొని ఇదేంటంట అదేంటంట అసలు గారు ఉన్నప్పుడు ఇంత సౌండ్ ఆడుందంట ఇక ఆయన ఒకరు దొరికారు పాపం అన్ని పుణ్యం తెలియని మహానుభావుడు షాప్మతి తరతరాల షాప్మతి అన్యం పుణ్యం పెరిగిన మహానుభావుడిని అన్నింటిలో తీసుకుని వస్తే షాప్మతి మాటకు వస్తే మన అసలు గారు ఉన్నప్పుడు అసలు అసలు ఇంత లైట్ ఆడుందంట లేదు చీకట్లో కూర్చొని ఉన్నావా నాకు బాధ అనిపిస్తుంది అండి ఎందుకంటే అనవసరంగా పాపం ఆయన డిస్టర్బ్ చేస్తుంటారు పడి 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 పాపం కాలిపోయి ఏ ఆయన ఏదో ప్రశాంతంగా ఉందండి అక్కడికి వెళితే అక్కడ కూడా ఖాళీగా ప్రశాంతంగా ఉండని ఉంటుంది వీళ్ళు ప్రతిదానికి ఆనిపించారు చూడగారు అంటే ఆయన అంటాడు వాళ్ళు చేస్తున్నారు కదా ఎందుకు ఆరాటం రే పోరాటం రే మాలోకం నీకెందుకు ఆరాటం మౌనంగా కూర్చున్నలేవా సడుగు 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 ఇస్రాలలో కూడా ఇది సొంతమైపోయింది అప్పుడు దేవుడు ఒకటే చెప్పాడు క్లుప్తంగా చెప్పేస్తానండి ఏ ఏంటి సనుగులంతా పని చేయండి ఆ కాదు ప్రభువా వాళ్ళేమో ఏం మీరేనా అని వాళ్ళు అంటున్నారు వీళ్ళేమో ఏం మీరేనా అని వీళ్ళు అంటున్నారు వాళ్ళేమో మాకు అని వాళ్ళు అంటున్నారు పెద్ద గొడవ అయిపోతుంది ప్రభు అంటే అప్పుడు ప్రభు అన్నాడు చేయండి దీనికి ఎక్కడో ఒక చోట ముగింపు పెట్టాలి ఆ సనుకునేవాడు అది సనుక్కుంటా ఉంటాడో గునుకునేవాడేదో గునుక్కుంటా ఉంటాడులే వచ్చేవాడు వస్తుంటాడు పోయేవాడు పోతుంటాడు ఏదో మనకి ఎందుకు అనుకోకూడదు దీనికి ముగింపు పెట్టాలి కొన్ని సమస్యలకి ఎక్కడొక చోట ముగింపు పెట్టాలండి లేకపోతే అవి పెనుబూతలై కూర్చుంటాయి ఆ ఫోనులు చిన్న పిల్లలే కదా ఆ చిన్న పిల్లలే కదా అని వదిలేస్తే అవి మన జీవితానికి మెడక తగులుకుంటాయి ఎక్కడో ఒక చోట ముగింపు పెట్టాలి ముగింపు పలకాలి గోరుతో పోయేదాన్ని గోరుతోని చేయాలి గోరుతో పోయేదాన్ని గొడ్డల్లాగా తెచ్చుకోకూడదు దేవుడు అదే చెప్పాడు ఏంటంటే వాళ్ళు చెప్పేది అదే ప్రభావ పెద్ద గొడవైపోయింది అలజడి సణుగులు గుణుగులు ఒకరి మీద ఒకరు లేస్తున్నాడు ఒకరిని ఒకడు అట్లాగైతే పని చేయి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్కరిని ఏర్పాటు చేసి పండి గోత్ర గోత్రాల ప్రజల్లో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని తీసుకొని వచ్చి వాడికి ఒక్కొక్క కర్ర తీసుకొని ఆ పన్నెండు గోత్రాల ప్రజల్ని తీసుకొని వచ్చి ఆ పన్నెండు కర్రలు తీసుకొని వచ్చి ప్రత్యక్ష గుణంలో ఆ మనసు దగ్గర పెట్టు దేవుడిచ్చిన ఆలోచన ఇది దేవుడు పోవాలి ఏదో మనుషులు కదా చిన్న మనసు కదా సడుకుంటుంటారులే గొడుక్కుంటుంటారులే వస్తూ ఉంటారులే అను అని ఆయన సర్దుకోలేదండి ముగింపు అనుకున్నాడండి జాగ్రత్తగా వినండి ఎందుకు అలాగ చెప్పాడంటే చక్కగా ప్రభు చెప్పాడు ఆ పన్నెండు గోత్రాల ప్రజలకు ఒక్కొక్క గోత్రానికి ఒక్కొక్క కర్ర తీసుకుని వచ్చి అందులో పెట్టు నేను ఎవరిని ఏర్పరుచుకుందునో నోటి ఆ మాట చాలా వాల్యుబుల్ వేడండి నేను ఎవరిని ఏర్పరుచుకుందునో వాని కర్ర చిగురుస్తుంది గట్టిగా చప్పట్లు కొట్టకు నేను ఆఖరిగా చెప్పి ముగుస్తున్నాను వాని కర్ర చిగురుస్తుంది నేను ఎవరిని ఏర్పరచుకున్నాను ఆ ఏర్పరచబడిన వాడు పెడతాడు పెడతాడుస్తాడు వాని ఆలోచన చిగురుస్తుంది వాని తలంపు చిగురుస్తుంది వాని ప్రతి కార్యం పెట్టినట్లుగా ఉంటుంది అదే మీకు నిదర్శనం ఓ చాలా మంది వచ్చారు ఎన్నో గోత్రాల ప్రజలు వచ్చారు ఎన్నో జాతుల ప్రజలు వచ్చారు ఎన్నో ప్రాంతపు ప్రజలు ఇక్కడికి వచ్చాడు అయితే ఈ రాత్రి మీలో ఎవరిని ఆయన ఏకపరచుకుంటాడో వాడు ఇక్కడి నుంచి అతడు ఇక్కడ నుంచి చిగురు తొడుక్కుని వెళ్తాడు చిగురు పెట్టబడి వెళ్తాడు మోడు బారిని జీవితంతో తిరిగి వెళ్ళడు నా ప్రియమైన సహోదరులారా అందుకే పరిశుద్ధాత్ముడు ఈ సభల మొదటి రాత్రి నుంచి ఆయన సంచారం చేస్తున్నాడు మన మధ్యలో దేని కొరకు నిన్ను చిగురింప చేయాలని